Hello all, welcome back to our channel Vrushika vlogs. మేము ఇప్పుడు కోరుట్ల అవుతున్నాము. ఎందుకో ఏమిటో మీరే చూడండి. మా ఊరైతే రాయికల్ అన్నమాట. మేము రాయికల్ నుంచి కోరుట్ల ఎందుకు పోతున్నాం అనేది మీరే చూస్తారు. ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు, బట్ నేను చెప్తున్నాను. మా రాయికల్ నుంచి కోరుట్ల మాకు ఒక seventeen eighteen kilometres or fifteen sixteen అట్లా ఉంటుంది అన్నమాట. మనకి గణేష్ విగ్రహాలు మరెక్కడా దొరకనటువంటి విగ్రహాలు మన కోరుట్లలో మాత్రమే దొరుకుతాయి. ఎక్కడెక్కడి నుంచో వస్ మస్తు మంది వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. ఒక్క నెల రెండు నెలల ముందే బుక్ చేసుకొని మరీ వెళ్తారు ఇక్కడికి. నిజామాబాద్, సిరిసిల్ల, ఇంకెక్కడెక్కడి నుంచో వస్తారు. ఎందుకంటే మనకి ఇక్కడ దొరికినంత స్టాక్ ఎక్కడా ఉండదన్నమాట. అందుకోసమే చూస్తున్నారు కదా, వచ్చేసినాయి ఇవే. ఇక్కడ వచ్చేసి మనకి లైన్గా ఇవే కలర్స్ ఉంటాయి. ఎన్ని ఎంత మంచిగా ఉంటాయో అసలు చెప్పరాదు. మీరు చూస్తుంటారు కదా, చూడండి మీకే అర్థమవుతుంది. ఇక్కడ చూడండి బాల్ గణేష్ ఎంత మంచిగా ఉన్నాడంటే, ఇక్కడికి తీసుకెళ్ళమని నేను మా ఆయనని ఒక త్రీ టు ఫోర్ డేస్ నుంచి అడుగుతూనే ఉన్నా, పోదాం పోదాం పోదామని. లాస్ట్కు ఈరోజైతే తీసుకుపోయిండు. ఇప్పుడు నేను చూపించేటి అన్నీ ఆల్రెడీ బుక్ చేసుకొని ప్యాక్ చేసుకొని పెట్టుకున్నారు అన్నట్టు వాళ్ళు దూరం తీసుకుపోయేటోళ్ళు. ఇక్కడ చూడండి ఎన్నెన్ని రెడీ చేస్తున్నారో అసలు మాకే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేవు అసలు. ఎంత మంచిగా ఉన్నాయంటే అసలు చెప్పరాదు. ఇక్కడైతే ఇవన్నీ రెడీ చేస్తున్నారు. మేము ఇంత దగ్గరుండి కూడా ఇదే ఫస్ట్ టైం గణేష్ని చూడడానికి పోవడం. అస్సలు మేము ఎప్పుడూ పోలే ఇక్కడికి.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
చూసిల్లా ఈ గణపతి అయితే చూడవసరం కాలేదు అసలు, ఎంత మంచిగా ఉందో. ఆ కాళ్ళంతా కూడా ఉంటామో ఉండమో మనమైతే, అట్లా అనిపించింది నాకైతే. నుంచి అయితే వేరే కలర్స్ దగ్గరికి అయితే పోయినాం. ఇక్కడ కూడా మంచిగానే ఉన్నాయి, చూసినాం. కానీ లాస్ట్లో అయితే ఎంత మంచిగా ఉంటాయో రామ్ లక్ష్మణ్వి.
అస్సలే మిస్ కాకండి, లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది ఆ గణేష్ ఎంత మంచిగా ఉన్నాడు అనేది. ఇక్కడైతే ఇన్కంప్లీట్ ఉన్నాయి, ఇంకా అన్నీ కంప్లీట్ కాలే, ఇంకా బొట్టు అవి ఏం పెట్టలేరు. పెట్టిన తర్వాత ఇంకా లుక్ ఎంత మంచిగా ఉంటుందో ఇక మనకి అది చెప్పనవసరం లేదు. ఇవి ఆల్రెడీ కవర్ కప్పినాయి, బుక్ అయిపోయినాయి అన్నమాట. బుక్ అయిపోయినాయి, కవరు కప్పి అట్లా ఉంచుకున్నారట వాళ్ళు చెప్పిర్రు.
ఇవి ఆల్రెడీ బుక్ అయినట్టున్నాయి. ఇక్కడ నెంబర్స్ రాసి ఎంత పెద్ద ఉన్నాయో చూడడానికి రెండు కళ్ళు అసలు సరిపోవట్లేదు.
ఇక్కడ మా వృషికమ్మ భయపడుతుంది, ఎందుకంటే తను ఇప్పుడే ఫస్ట్ టైం ఆ గణపతులను చూడని. అంత పెద్ద పెద్దగా అంత హెవీ హెవీగా ఉన్నాయి కాబట్టి తనకి అదేదో అని చెప్పి భయపడుతుంది. అందుకే అలా నాన్నని గట్టిగా పట్టుకుంది. మీరు చూస్తే అర్థమవుతుంది. ఊకే ఫేస్ ఎట్లా పెడుతుందంటే మొత్తం ఘోరంగా పెడుతుంది, ఫుల్ భయం అవుతుంది దానికైతే. ఇక్కడ చూడొచ్చు మీరు, ఫుల్ అంటే ఫుల్ హెవీ, ఎంత పెద్దగా మంచిగా ఉన్నాయో అసలు.
అసలు ఇవన్నీ గణపతులు చూడడానికి రెండు కళ్ళు అస్సలే సరిపోతలేవు.
ఇంకా ఆర్చి డిజైన్స్ వచ్చినాయి వెనకాల. అసలు అవంతా ఎట్లా ప్రిపేర్ చేస్తారు, వాళ్ళ కష్టం ఎంత అసలు చూస్తేనే మనకి ఎట్లా అనిపిస్తుంది చూడండి.
ఇంత మంచి గణపతులు మరెక్కడా దొరకాయి.
మళ్ళీ అన్నీ ఒక్కటే రకంగా వస్తాయి. ఇక్కడ బొజ్జ గణపయ్య ఎట్లా కూర్చున్నాడు అసలు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि
అయ్యో. ఇది రామదాసు షాప్ నెంబర్ వన్ అని చెప్పి ఉంది. ఇక్కడ అయితే ఎంత హైలైట్ ఉన్నాయంటే చూడండి మీరు.
మస్తున్నాయి ఇలా. ఇంకా గడియుడు ఒకసారి లోపట.
అసలు నిజంగా ఇక్కడికి వచ్చి నిల్చున్నాడా ఈ బొజ్జ గణపయ్య, ఇక్కడ కూర్చున్నాడా అన్నట్టే డిజైన్ చేసిర్రు.
<laughs> ఆ వావ్,
అంటే లైట్ ఫోకస్ అట్లా పెట్టి మనకంత అట్రాక్టివ్ ఉందన్నమాట. మేము పోయినోళ్ళం అయితే ఫుల్ షాక్, ఇంకా సాటిస్ఫైడ్.
జై
ఎందుకంటే ఇంత మంచి మంచి గణపతులు మనం పోయి చూడ్డానికి కూడా అసలు వీలు కాదు.
రాధే రాధే.
మన ఊర్లో పెట్టినా కానీ ఇవన్నీ పెట్టరు. ఇక్కడికి పోయి అయితే ఎంత మంచిగా అనిపించిందో అసలు చెప్పరాదు. ఇప్పుడు మీకు చెప్తానే అర్థమవుతుంది నేను ఎట్లా మాట్లాడుతున్నా అన్నది. ఇంకా లాస్ట్లో అయితే ఫొటోస్ పెడతా. ఇంకొకటి గణపయ్య వీడియో దగ్గర క్లిప్ మిస్ అయింది. ఆ గణపతి అయితే చాలా బాగుంది అసలు. ఇక్కడ రాసి రాధాకృష్ణ గణపతి. వావ్. మట్టి గణపతి. ఉమ్.
ఈ వీడియో కిందే మన ఛానల్ అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. And ఇంకా బాయ్ బాయ్.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय।